అంకుల్ మీది ఏ ఊరు?
పాపేపల్లి. ఏం పేరు?
స్వామి మాట్లాడుతున్నా.
స్వామి, ఏం తీసుకు మన విశాల shopping బట్టలు తీసుకున్నారు మీరేమన్నా?
తీసుకున్నా.
ఆ, మీకు ఎలక్ట్రికల్ బైక్ వెళ్ళింది, కంగ్రాచులేషన్. ఏ ఊరు మీది?
ఎల్లారెడ్డిపేట.
ఎల్లారెడ్డిపేట. మీకు ఈరోజు లక్కీ రాలా, బంపర్ రాలా, ఎలక్ట్రి ఎలక్ట్రికల్ స్కూటీ వెళ్ళింది. మా దగ్గర ఏం తీసుకున్నారు బట్టలు మీరు?
చీరలు తీసుకున్నాం.
Congratulation, congratulation.
మహాశివరాత్రి సందర్భంగా ఆ, విశాల shopping మాల్లో shopping చేసి బంపర్ ఆఫర్ గెలుచుకున్నారు. ఆ, ఎలక్ట్రిక్ స్కూటీ. పేరు నక్క స్వామి, పాపాయిపల్లి. కంగ్రాట్స్.
మహాశివరాత్రి సందర్భంగా విశాల shopping mall రాజన్న సిరిసిల్ల డిస్టిక్లో ఎలక్ట్రిక్ స్కూటీ గెలుచుకున్న కూర జయ గారికి కంగ్రాచులేషన్స్.